Hi friends, welcome to our channel. ఏపీలో రేషన్ కార్డుకు సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అలాగే ration card కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాలంటే వెంటనే ఈ యొక్క వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. సో మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇక ఏపీలో మనకు కొత్త రేషన్ కార్డుకు సంబంధించి అయితే కూడా కీలక ప్రకటన అయితే చేశారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది. సో ఏపీలో కొలువు తీరని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల హామీలో ఇచ్చిన నాటికి ఒక్కొక్కటిగా అమలు అయితే చేస్తున్నట్టు వస్తుంది. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులను ఇస్తామని అయితే చెప్పి హామీ అమలు దిశగా ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుంది. సో అందులో భాగంగా మనకు రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభించామని అయితే కూడా చెప్తున్నారు. సో వీటికి సంబంధించిన డిజైన్ పూర్తవగానే ప్రకటన చేస్తామని అయితే పౌర సరఫరా శాఖ మంత్రి గారైతే నాదెండ్ల మనోహర్ గారు అయితే వెల్లడించారు. కొత్తగా వివాహమైన వారు మరియు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే వారికి వెంటనే ప్రధాన అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలని అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు. సో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అయితే అందిస్తామని అయితే మంత్రి గారు అయితే స్పష్టమైతే చేశారండి. సో గత ప్రభుత్వం రైతులకు మనకు చూసుకున్నట్టయితే 1674 కోట్లను పెండింగ్లో పెట్టిందని, వాటిని చెల్లిస్తున్నామని మనోహర్ గారు అయితే తెలిపారు. దేశవ్యాప్తంగా కందిపప్పు కొరత తీవ్రంగా మనకు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో కిలో అనేది అయితే 150 రూపాయలకే అందిస్తున్నామని అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రంలో రేషన్ కార్డు సంఖ్య బాగా తగ్గాయని అయితే చెప్పారు. అలాగే 60 లక్షల దీపం కనెక్షన్లు ప్రధానమంత్రి ఉజ్వల దీపం పథకం కింద అయితే కూడా మార్చడం అయితే జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వాన్ని అయితే కోరినట్లయితే చెప్పారు. సో వాస్తవానికి ఈ పథకం కింద ఇచ్చిన గ్యాస్ కనెక్షన్లు 6%గా ఉన్నాయని చెప్పారు. అదనంగా నిధులను కేటాయిస్తామని అయితే గ్యాస్ కనెక్షన్లు అయితే సంఖ్యను కూడా పెంచుతామని అయితే కూడా కేంద్ర ప్రభుత్వం అయితే హామీ ఇస్తున్నట్లయితే మనోహర్ గారు అయితే తెలిపారని. గత ప్రభుత్వం హయాంలో గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి అక్రమంగా తరలించారని అయితే మంత్రి మండిపడ్డారు. సో ధాన్యం కొనుగోలు విషయంలో కూడా రైతులకైతే అన్యాయం జరిగిందని అయితే కూడా చెప్తున్నారు. సో మరి ఏపీలో రేషన్ కార్డుకి సంబంధించి అయితే కూడా కొత్త రేషన్ కార్డుకి సంబంధించి అయితే కూడా ఇస్తామని అయితే చెప్పారు. అందులో భాగంగా మనకు అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన రేషన్ కార్డు అనేది తీసివేసి మొత్తంగా వీరు అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించి కొత్తగా రేషన్ కార్డు అనేది అయితే డిజైన్ చేస్తున్నట్టయితే చెప్పారండి. మరి ఈ డిజైన్ చేస్తున్న రేషన్ కార్డుకి సంబంధించి కొత్తగా ఎవరైనా వివాహం అయినప్పుడు కూడా వారికైతే వెంటనే ప్రాధాన్యం అయితే ఇచ్చి ఈ యొక్క ration card అనేది 5 రోజుల్లో అయితే కూడా అన్ని వెరిఫికేషన్ అనేది అయితే కంప్లీట్ చేసి కొత్త ration card అయితే అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో గత ప్రభుత్వంలో ఇచ్చిన ration cards అన్ని మార్చి వెంటనే కొత్త ration card అయితే ఇస్తారు. అంటే యాస్టీస్గా నేమ్స్ అదే విధంగా ఉంటాయి, నంబర్ అదే విధంగా ఉంటుంది, సిస్టమ్ అయితే చేంజ్ అయింది కాబట్టి కొత్త ration card అంటే డిజైన్ అనేది అయితే కూడా వారికి నచ్చిన డిజైన్ అయితే మనకి ఇంకా చూపించలేదు, అంటే ఇంకా అప్డేట్లో రాలేదు. మనకు డిజైన్ అయితే ప్రారంభించి ఆ యొక్క ప్రభుత్వం అంటే ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చిన కార్డు అయితే కూడా అమల్లో ఉంటుందని అయితే చెప్తున్నారు. సో మనకు కొత్తగా ration card అనేది కావాలంటే ముఖ్యంగా వెంటనే ఎవరైతే కొత్తగా పెళ్ళైన వారు ఉంటే కనుక వారైతే అప్లై చేసుకోండి. వీరికైతే వెరిఫికేషన్స్ అన్ని కంప్లీట్ అయ్యి 5 రోజుల్లోనే వస్తుందని అయితే చెప్పారండి. సో ఇదండి ఏపీలో రేషన్ కార్డుకి సంబంధించి. మీకు కూడా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.